ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ప్రైజ్ ఒంగోలు ఎద్దుల యొక్క బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మనకి ఇక్కడ ఏ విధంగా ఒకసారి ముప్పై వేలకే
మూడు వేలు
అడుగుతున్నారా? ఎందుకు అడుగుతున్నారు? ఒకటి ఇరవై ఐదుగా అడుగుతున్నారా? ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఇరవై ఎనిమిది అవుతుంది.
ఇరవై ఎందుకు అడుగుతున్నారా?
ఐదు కథ పట్టుకోండి.
అవునా?
ఎక్కడ బేరము వచ్చిన వెనక్కి ఏ లేదు రాదులే రాదులే రెడీ.
ఎట్లా చేసానా
నువ్వు అడగల నన్ను బేరమే మీరు ఏమిటి బేరం అసలు వేరే వాళ్ళకి అసలు లేదు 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 ఏ లేదు రావు రాలే.
పదండి.
ఏం ఏం
నా మాట వింటావా?
ఎవరు మగల్లా ఏ నాకు ఊకొచ్చినావే, ఏ నాకు ఊకొచ్చినావే? వద్దు బా, వద్దైనా నాకు బాధ కాదు.
ఎంత అడిగినారా? ఎంత అడిగినారా? అవునా, లక్ష ముప్పైకి అడుగుతున్నారా? ఆయన ఏం చెప్తున్నారు లాస్ట్? వాళ్ళు ఏం చెప్తున్నారు లాస్ట్? ముప్పై ఐదుకి.
అన్న మీకు మొక్కనన్నా మొక్కను మొక్కనన్నా మొక్కను కట్టపని వద్దు.
ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ ఒక లక్ష ముప్పై వేలకు కూడా అడుగుతున్నారట. ఆయన ఒకటి ముప్పై చెప్తున్నాడు. మరి బేరం అయితే హోరాహోరీగా జరుగుతుంది. మరి చూద్దాం మరి ఏ విధంగా ఒకసారి అమ్ముడుపోతాయో.
ఏమి ఐదు పట్టుకోండి అన్న, ఐదు పట్టుకోండి అన్న, అన్న అడిగినారు రెండు కిలోలు అన్న. ఏ తొక్కలాడేది కాదు, మనకు
కాదమ్మా.
నాలుగు చెప్పిన
నీ మనసుంటే లేకుంటే వద్దు.
మనసున్నది నా మాటిని బేరం ఎంత కప్పులు చెప్పుకుంటావు?
వద్దు.
నాలుగైతే పట్టుకో.
రెడీ
లేదు
ఎవరు చెప్తారు?
వద్దు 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 నన్ను ఇంటి వాళ్ళు ఎవరికమ్మా నష్టపోను
ఐదు నూరులు కానీ అడిగినారు పైన.
నష్టపోవాలని.
ఫ్రెండ్స్ మరి బేరం అయితే తెగిపోయింది. ఫ్రెండ్స్ మరి ఒక్క లక్ష ముప్పై రెండు వేల ఐదు వందలు one lakh thirty two five హండ్రెడ్కి అయితే మరి అమ్ముడుపోయాను మనకైతే రైతన్నలు తెలియజేస్తున్నారు. మరి ఎద్దుల రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియో.